హాయ్, హలో, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ రవ్వ కేసరి స్వీట్ అండి. మనము పూజలు కానీ వ్రతాలు కానీ ఏమన్నా చేసుకున్నప్పుడు త్వరగా సింపుల్గా అయిపోయే స్వీట్ అవుతే ఈ రవ్వ కేసరి స్వీట్ అండి. ఈ రవ్వ కేసరి ప్రసాదం అంటే ఎంతో రుచిగా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను రండి. ఎవరైనా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మిగతా వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. నేను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుని మనమైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. నేను జీడిపప్పు కిస్మిస్ వేసుకున్నానండి. మీ దగ్గర ఏముంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకుని ద్వారగా అయితే వేయించుకోవాలండి. మనము లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించేసుకుని జీడిపప్పు కిస్మిస్ బాగా వేగిపోయాయండి. ఇది మనకు బౌల్ తీసుకుని బౌల్లో వేసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా మనం సిమ్లోనే పెట్టుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఇవి మాడకుండా ఉంటాయండి. ఇవి అయితే నేను బౌల్లోకి తీసేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నానండి ఈ డ్రై ఫ్రూట్స్. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి. బొంబాయి రవ్వ తీసుకుని ఆ నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిలోనే అలా మనం బాగా వేయించుకోవాలన్నమాట. ఇది కూడా లైట్ గోధుమ కలర్ వచ్చేటట్టు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేసుకోవాలండి. మనం సుజీ రవ్వ, ఇది బొంబాయి రవ్వ వేగుతున్నప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుందండి, మనకు తెలుస్తుంది అనమాట. అప్పుడు మనము తీసుకుని అయితే పక్కన పెట్టుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చినట్టు వేయించుకోవాలన్నమాట. బాగా వేగిపోయిందండి. వేగినాక ఒక ప్లేట్లోకి అయితే నేను ఈ రవ్వ అయితే తీసుకుని పక్కన అయితే పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో మళ్ళీ మనము ఈ స్వీట్ అయితే చేసుకోవాలండి. అదే ప్యాన్లో మళ్ళా నేను అయితే ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ అయితే పోయాలండి. నేనేంటంటే 2 కప్పులు వాటర్ పోసి ఒక కప్పు పాలు పోసుకుందామని నేను 2 కప్పుల వాటరే పోసానండి. తర్వాత ఇంకొక కప్పు అయితే నేను పాలు అయితే పోసానండి. కాచిన పాలు పోసుకోవాలండి. చల్లారుతాయి కదా, అది కాసిన పాలు అయితే పోసేసుకుని మనం బాగా ఇవి మరిగించుకోవాలన్నమాట. బాగా మరుగుతున్నప్పుడు నేను అయితే ఒక కప్పు పాలు పోసానండి. పాలు పోస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది నోట్లో పెట్టంగానే బాగా కరిగిపోయినట్టు. తర్వాత ఒక కప్పు పంచదార అండి. మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పంచదార అయితే వేసుకోవాలండి. ఒక కప్పు పంచదార వేసుకున్నాం కదండి, అది బాగా కలిసిన తర్వాత మనము ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలన్నమాట. వేయించిన బొంబాయి రవ్వ ఉంది కదండి, ఇది వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. మనకి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే మనకి బాగా కలుస్తుందన్నమాట. బొంబాయి రవ్వ అంతా బాగా కలుసుకుని బాగా ఉడుకుతుందనమాట. మనకు దగ్గరికి అవ్వంగానే ఇంకా మనము నెయ్యి కూడా వేసుకుంటే అండి ఇంకా బాగా టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. నెయ్యి వేసుకోవాలండి. మనం ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట. అంత బాగుంటుందండి. నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలండి. నేనంటే ఏ కలర్స్ వేయను అనమాట. నాకు మనకి ఎందుకంటే కలర్స్ వేస్తే మంచిది కాదు కదండి, అందుకనేసి నేనైతే తర్వాత మనకి కొంచెము ఇలాచీ పౌడర్ వేసుకోవాలన్నమాట. యాలకుల పొడి అంటాం కదా, అది వేసుకోవాలండి. వేసుకుంటే కొంచెం మంచి స్మెల్ వస్తుంది అనమాట, బాగుంటుంది యాలకుల పొడి వేసుకుంటేనే. తర్వాత మనము వేయించిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి వేసుకుని కొన్ని ఉంచుకోవాలన్నమాట పైన డెకరేషన్ చేసుకోవడానికి. అందుకని నేను ఇలా కొన్ని వేసానండి, ఇంకా అన్నీ వేయలేదనమాట. ఇలా వేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా రవ్వ కేసరి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజలని, తర్వాత వినాయక చవితి వ్రతాలు అవన్నీ ఉంటాయి కదండి.
అండి.
మనకి పూజలకి ఈ ప్రసాదం అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోద్దండి. ఎక్కువ ఎంతో రుచిగా టేస్టీగా అయితే మనకి ఈ రవ్వ కేసరి స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది నేను అయితే బౌల్లో వేసేసుకుని నేను పూజ అయితే చేసుకున్నానండి. ఆ రోజు ఫ్రైడే అనమాట. ఫ్రైడే రోజు శుక్రవారం రోజు అయితే నేను అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టి పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ చూపించాను కదా, అట్లా నేను ప్రసాదం అయితే అమ్మవారికి నైవేద్యంగా పెట్టి నేను అయితే పూజ అయితే చేసుకున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. చాలామంది చూస్తున్నారు కానీ నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల నా వీడియో మరింత మందికి సజెషన్లోకి వెళ్తుందండి. Please like, share, comment, subscribe. Thank you for watching.